అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా బీటీ న్యూస్కి స్వాగతం. మనం ప్రస్తుతం వచ్చేసి దేవరకద్ర నియోజకవర్గం భూత్పూర్ మండల్ వాలియా తాండా అనే ఒక తాండలో ఉన్నాం మనము. ఆ తాండలో the most and dynamic young and dynamic leader కూడా ఉన్నారు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో మరి ఎన్నో సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పని చేసుకుంటా ఈరోజు ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్స్ వస్తున్నాయి. మరి ఆ ఎలక్షన్లో రంగంలో ఉంటారా, రిజర్వేషన్స్ ప్రకారం రిజర్వేషన్ వస్తే రంగంలో ఉంటారా, దిగి గెలుస్తారా అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
పేరేం పేరు అన్న?
నా పేరు కిషన్ నాయక్ అన్న.
అయితే మీరు గతంలో ఇంతకుముందు ఏం చేస్తుంటారు అన్న?
అంటే వ్యవసాయం అన్న.
వ్యవసాయం. కాంగ్రెస్ పార్టీలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
చాలా ఏళ్ళ నుంచి ఉన్నాము కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాం. కాకపోతే ఇప్పుడు కూడా మాకు కౌన్సిలర్ నిలబడాలని అనుకుంటున్నాం. రిజర్వేషన్ బట్టి ఏది వస్తుంది, ఎవరికి వచ్చినా మాకు సంతోషమే, అట్లా ఏం లేదు. మాకే రావాలి, మేమే ఉండాలని అట్లా మేము కోరుకుంటలేం. మాకు వస్తే ఖచ్చితంగా వేయాలనుకుంటున్నాం. మేమైతే ఎస్టీకి వస్తే ఖచ్చితంగా వేస్తాం, కాంగ్రెస్ పార్టీ నుంచి ఖచ్చితంగా వేస్తాం.
ఎస్టీకి వస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఖచ్చితంగా చేస్తారా?
ఇప్పుడు కూడా ఇంకా మాకు 10 ఏళ్ళ నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కూడా సీసీ రోడ్ వేయలేని పరిస్థితి మాది. ఇప్పుడు కూడా మీరు చూసుకుంటే సెకండ్ వార్డు, సెకండ్ వార్డు ఇప్పుడు ఆల్రెడీ డంపింగ్ యార్డ్కి వెళ్ళి పట్టుకొని ఇక్కడ అమృతాండ వరకు మాకు సీసీ రోడ్డు అద్భుతంగా మీరు కూడా చూస్తారు.
మీది ఏ వాడన్నా, ఏ వాడన్నా మీది? సెకండ్ వాడా ఇది? అవును.
ఇంతకుముందు మాకు పట్టించుకునే నారు లేరు ఎవరు, ఒక చెట్టు కూడా వీకలేరు ఆ రోడ్లో పోతే.
ఈ రోడ్డు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాకనే ఈ రోడ్డు వేసారా ఇది?
ఇప్పుడు ఆ రోడ్ వేసారు. ఇది కాంగ్రెస్ పార్టీ అధికారం రాందాడు మళ్ళీ రోజు ఆ సీసీ రోడ్డు స్టార్ట్ చేసిండు మా మధుసూదన్ రెడ్డి గారు. అది చేసి మాకు ఇప్పుడు ప్రతి తోనా కూడా సెకండ్ వార్డులో కూడా ప్రతి తాండాలకు
అంటే ఎమ్మెల్యే గారు ఈ ప్రాంతానికి ఎన్నిసార్లు వచ్చారు? మీ వచ్చి కూడా మీతోటి మనం మాట్లాడే ప్రయత్నం చేసారా?
లేదు. ఎప్పటికీ మా ఎమ్మెల్యే తిరుగుతూనే ఉన్నాడు, జనాల్లోనే ఉంటుండు. వాస్తవంగా చెప్పాలంటే ఇంతకుముందు ఉన్న అలంక్ సైడ్ కూడా తిరగలే.
అవునా? అచ్చా.
ఈయన మాత్రం 100% అయితే 100% ఒక్క రోజు ఇంటికాడ ఉంటాడో లేదో మేము చూస్తున్న కాడ నుంచి అయితే. ఇటువంటి ఎమ్మెల్యే మేము చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాం మీదైతే.
మొత్తం ఈ ప్రాంతంలో మొత్తం ఇంటింటికి తిరుగుతున్నాడా ఎమ్మెల్యే గారు? ప్రాంత ప్రాంతానికి.
ఇంటింటికి అప్పుడు ఓట్లు అప్పుడు తిరిగిండే, మళ్ళీ ఇప్పుడు మున్సిపాల్లో కూడా వస్తాడు ఖచ్చితంగా. మాకు నమ్మకం ఉంది 100%. మేము కూడా ఇక్కడ నుంచి వేస్తే కూడా ఖచ్చితంగా గెలుస్తామని మాకు కూడా నమ్మకం ఉంది.
ఒకవేళ మీకు రిజర్వేషన్ వచ్చి మీకు టికెట్ ఇచ్చి మీరు గెలుస్తే కూడా ఈ ప్రాంతాన్ని ఏ విధంగా డెవలప్ చేద్దాం అనుకుంటున్నాను?
ఇప్పుడు ఏమైనా ఇంకా ఇండ్లు ఉన్నాయి కదన్నా, ఇంకా ఇండ్లు ఉన్నాయి, చాలామంది అడుగుతుర్రు ఇండ్లు ఇంకా కావాలి ఇంకా కావాలంటే మా ఎమ్మెల్యే సార్ సెకండ్ విడతలో వచ్చినప్పుడు మొత్తం అందరికీ ఎవరెవరు కావాలి అందరికీ అందుబాటులో ఉండి డ్రైనేజ్ కానీ మొన్న కూడా మా ఎమ్మెల్యే సాబ్ చెప్పిపోయిండు, మీరు రివ్యూ మీటింగ్ పెట్టి సీసీ రోడ్లు ఇంకా ఉన్నాయి చేయాలి, అవి త్వరలోనే చేస్తామని చెప్పిపోయిండు, మాట ఇచ్చిపోయిండు.
సెకండ్ విడత.
మొన్న కూడా మొన్న ఆదివారమే పెట్టిండు రివ్యూ మీటింగ్.
అయితే మనం చూసుకుంటే ఏందన్నా అంటే ప్రజలు, ఈ తెలంగాణ ప్రజలైనా సరే ఈ ప్రాంతంలో, నేను కూడా తాండలో ఈ ముందు ఒక తాండ ఉంది కదా, ఈ తాండలో ఇద్దరు ముగ్గురిని అడిగి వచ్చిన నేను. అయితే ఏమంటున్నారు అంటే ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిస్తే ఈ రెండేళ్ల పాలనలో ఏమి డెవలప్మెంట్ అనేది ఏం చేయలేదు. ఒకవేళ ఈ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్న వాళ్ళు గెలిస్తే మరి ఏమైనా డెవలప్ చేస్తాడా అని చాలామంది మాట్లాడుతున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏందన్నా?
అవన్నీ లీడర్ టీఆర్ఎస్ లీడర్లు తప్ప జనాల్లో లేదన్న.
అది వాస్తవంగా జనాల కాంగ్రెస్ పార్టీకే గెలిపిస్తారు, కాంగ్రెస్ పార్టీ పట్టం కడతారు, ఇది మాత్రం ఖచ్చితంగా. ఇప్పుడు కూడా ఇంకా జనాల్లో ఉంది అది క్లారిటీ. లీడర్లు మాత్రమే చెప్తున్నారు తప్ప జనాల్లో మాత్రం లేదు అది.
అయితే మీరు ఇంతకు ముందు ఏం చేస్తుంటారు? మీరు వ్యవసాయమే చేస్తుంటారా?
మేము వ్యవసాయమే చేస్తాం.
అయితే మన మధుసూదన్ రెడ్డి గారు మీకు ఎప్పటి నుంచి పరిచయం అన్న?
నాకు ఆయన ఎమ్మెల్యేగా పీసీసీ ఉన్న కాడ నుంచి పరిచయం మాకు. మా నవీన్ గౌడ్ ద్వారానే మేము వెళ్ళినాం, కాకపోతే ఆయన ద్వారానే మాకు పరిచయం.
అయితే మీది ఏ వార్డు? సెకండ్ వార్డు. సెకండ్ వార్డులో ఎన్ని ఓటింగ్ ఉండొచ్చనా?
1045 ఓట్లు ఉన్నాయి.
1045 ఓట్లు ఉన్నాయా సెకండ్ వార్డులో?
సెకండ్.
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఎక్కడ ఏ గ్రామానికి తీసుకున్నా కానీ ఏ ఏరియాకి తీసుకున్నా కానీ first of all youth encourage మనకి ఎక్కువ ఉండాలి. మరి మీకేమన్నా కనిపిస్తున్నదా? మరి యూత్ ఏమన్నా సపోర్ట్ చేస్తున్నారా ఈ ప్రాంతంలో?
మాకు ఖచ్చితంగా చేస్తాం.
ఏమని మాట్లాడుతున్నారు అన్న?
ఖచ్చితంగా ఈసారి లీలవాడాలి, కాంగ్రెస్ పార్టీ గెలిపించాలి, నవీన్ గౌడ్కే చైర్మన్ చేయాలని ఉంది మాకు.
అందరికీ.
అందరికీ.
చివరి
ఇది మాత్రం 100% జరుగుతుంది, 100% ఇది మాత్రం వాస్తవం. లోకల్ అయినా సరే, భూత్పూర్లో అయినా సరే, ఏ వార్డులో అయినా సరే అదే ఉంది.
అదే చివరి మీ ప్రాంతంలో ఉన్న ప్రజలకు మీరు ఏమని చెప్పాలనుకుంటారు? ఒకవేళ మీరు కౌన్సిలర్ కూడా మీకు టికెట్ వచ్చి మీరు రంగంలోకి ఉంటే కూడా మీరు ఏమని చెప్పాలనుకుంటున్నారు?
ఇంకా తతిమ పనులు ఆగినాయి కదన్న, ఇంకా సీసీ రోడ్లు ఉన్నాయి, డ్రైనేజీలు ఉన్నాయి, లైట్లు కానీ ఏం కానీ వాళ్ళకి ఏం ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం కానీ ఏం రాకుండా చూసుకుంటారు.
మీరు గెలిస్తే.
గెలిస్తే వాళ్ళకి ఏం పనులు కావాలన్నా మా ఎమ్మెల్యే సాబ్ కూడా చెప్పిండు, ఎవడు ఏమున్నా మీ ద్వారా కాకుంటే నేను చేస్తా పని, నా దగ్గరికి తోలుకోరండి అని కూడా మాట ఇచ్చిపోయాను. మా నవీన్ గౌడ్ కూడా అంతే, నవీన్ గౌడ్ కూడా కాల్ చేయడు, ఏ పని అయినా పేదోళ్ళకి చేయాలనే ఉంది ఆయనకు, నవీన్ గౌడ్కి మాత్రం.
అయితే వాస్తవానికి మనం చూసుకుంటే ఏందన్నా అంటే ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు గెలిచినాక, అంటే గెలవక ముందు చాలా మంది ఏమంటారు అంటే గెలవక ముందు ఇంటింటికి తిరిగి ప్రచారం చేసినాము, ఇంటింటికి తిరిగి మాట్లాడినాము అన్నట్లు చాలా మంది మాట్లాడుతారు. గెలిచినాక ఓన్లీ రోడ్ షో లాగా ఇస్తున్నారు ఎమ్మెల్యే గారు. మరి మీ పట్ల మరి ఎమ్మెల్యే గారు గెలిచినాక ఏమైనా ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా, కార్యకర్తలను ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా, మీ అసలు లీడర్లను ఏమైనా మాట్లాడుతున్నాడా, ఏమైనా సజెషన్స్ ఇస్తున్నాడా? మరి
ఆయన అటువంటి మనిషి కాదన్న, మాకు చూస్తున్న కాడ నుంచి జనాలకే దగ్గరికి పిలుచుకొని మాట్లాడుకుంటుండ్రు ఎమ్మెల్యే గారు అట్లా ఇంకా ఆడ ఇంతకుముందు ఎమ్మెల్యే ఏమంటుండే, పార్టీ లీడర్ ఉన్నాడంటే పార్టీ లీడర్తో పోయి ఆడ పని చేయించుకుంటే అటువంటి మనిషి కాడు ఈయన.
ఎమ్మెల్యే గారు.
జనాలకే దగ్గరికి పిలుచుకొని ఏం కావాలన్నా ఏం చెప్పండి. వాస్తవంగా మొన్ననే దాసనాయక్ అని సంవత్సరం అంట ట్రాన్స్ఫారం కొరకు కరెంట్ కొరకు తిరిగిందంట ఆయన. తిరిగి తిరిగి వస్తే మా ఎమ్మెల్యే గారు మొన్న వస్తే పిలిపించిన నేను సోమనాథ్ తాండాకెళ్ళి పిలిపిస్తే ఆ ఎమ్మెల్యే గారు అప్పుడే ఏ ముందరనే కూర్చున్నారు. చెప్పి ఒకటే మా 2 రోజుల్లో ట్రాన్స్ఫారం ఫిట్ చేయాలి, లేదంటే నాకు ఫోన్ చేయని చెప్పిండు. రైతుతోటి డైరెక్ట్ మాట్లాడుతున్నా ఆయన.
అయితే మనం చూసుకుంటే ఏందన్నా అంటే నవీన్ గౌడ్ ఏ విధంగా ఉందన్న? నవీన్ గౌడ్ది మాట అనేది ఏ విధంగా ఉంది?
చాలా మంచిగా ఉంది. ఇంతకుముందు కూడా పండగలు కూడా ఇంతమంది లీడర్లు పోయినా ఏ పండగలు చేయకున్నా ఈయన నవీన్ గౌడ్ చేపిస్తుండు. అట్లాంటి రకమైనది. కానీ మంచిగా ఇంకా ఆయన చైర్మన్ అయితే ఇంకా చాలా పని చేస్తాడని మాకు నమ్మకం ఉంది.
అయితే ఏమంటున్నారా అంటే ప్రజలు ఏమన్నట్లు మాట్లాడుకుంటున్నారు అంటే ఇప్పుడు చైర్మన్ కాకముందే ఇట్లా ఈ విధంగా చేస్తుండు, ఒకవేళ చైర్మన్ అయితే మరి ఇంకా ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తాడో అన్నట్లు కొందరు కొందరు ఇప్పుడు కార్యకర్తలు ఉంటారు కదా, బీఆర్ఎస్ కార్యకర్తలు అయినా సరే ఇప్పుడు పరిగణనలు ఉంటారు కదా అన్న చాలా మంది, వాళ్ళు నవీన్ గౌడ్ అన్నను కేసులు పెట్టి చిత్రహింసలు పెట్టారు అన్నట్లు చాలా మంది మాట్లాడుకుంటారు.
ఉంటారు.
దానిపైన మీ అభిప్రాయం ఏందన్న?
ఇది వాస్తవం అన్న, ఇది వాస్తవమే.
వాస్తవమేనా?
ఆయన పొలం ఉండే కదా, దాని మీద కేసులు వేసి ఆయన చిత్రహింసలు పెట్టి అయినా తట్టుకుంటా నెట్టుకుంటా ముందరికి వచ్చి కూడా అప్పుడు కూడా 2 సీట్లు గెలిచింది ఆయన. ప్రభుత్వం లేనప్పుడు కూడా 2 సీట్లు కొట్టుకున్నాడు. ఖచ్చితంగా ఆయన ఈసారి మా చైర్మన్ ఖచ్చితంగా చేస్తారు, జనాలే చేస్తారు.
ఒకవేళ చైర్మన్ అవుతే ఏ విధంగా డెవలప్ చేసే అవకాశం ఉంటుందన్న?
ఇంకా చాలా అద్భుతంగా చేస్తాడు. ఇప్పుడు కూడా సీసీ రోడ్లు 10 ఏళ్ళు చేయని సీసీ రోడ్లు కూడా అయిపోగొట్టిండు ఆయన. బీసీ అదే 10th వాళ్ళ ఒక మోరి కూడా ముట్టలేదు, జనాలకు కూడా తెలుసు. బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ఓట్లు వస్తున్నాయి అనుకో, ఖాళీ టెంకాయ వరకే వాళ్ళకు టెంకాయ కొట్టి ఓట్లు వేయించుకోవాలి, మళ్ళీ 5 ఏళ్ళ వరకు అట్లే.
అంతే.
ఇదే బొట్లగడ్డ తాండా అని అది 3వ వార్డు వస్తుంది, దాంట్లో కూడా ఇక్కడ సీసీ రోడ్డు ఇప్పుడు పోయి చూడండి, అదే శ్రీనివాస్ రెడ్డి గెలిచిండు గోపులాపూర్.
ఇక్కడ సైడ్ ఉంటుంది.
ఆయన గెలిచినప్పుడు ఖాళీ మట్టి మాత్రమే వేయించిండు. 5 ఏళ్ళు అయిపోయి ఆయన పదవి కాలం అయిపోయినా కూడా సీసీ రోడ్డు వేయలేని పరిస్థితి. ఇప్పుడు మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం గెలందాడే సీసీ రోడ్డు అయిపోయింది. మీరు కూడా పోయి చూడండి.
అయితే మనకు వాస్తవానికి ఇది చివరిగా నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, వాస్తవానికి మనం చూసుకుంటే ఎలక్షన్స్ లోకల్ బాడీ ఎలక్షన్లు అయినా సరే వచ్చినా సరే, నియోజకవర్గంలో ఉన్న ఎలక్షన్స్ వచ్చినా సరే, కౌన్సిలర్ ఎలక్షన్స్ వచ్చినా సరే, వాస్తవానికి డబ్బు కావాలి. ఎలక్షన్స్ అంటేనే డబ్బు కావాలి, ఓటుకు ముక్క సుక్క రెండు కావాల్సి వస్తుంది. మరి మీకు టికెట్ వచ్చి మీకు రిజర్వేషన్ ప్రకారం మీకు ఎస్టీకి వస్తే మీకు టికెట్ వస్తే మీరు ఏదైనా అది సుక్క ముక్క ఏమైనా పెట్టుకునే స్తోమత మీ దగ్గర ఏమైనా ఉందా?
అట్లా ఏం అనుకోరు నా జనాలు, ఒకరు తింటారు ఒకరికి వాళ్ళ మనసులో ఉంటుంది, అది ఫస్టే డిసైడ్ అయి ఉంటుంది ఓటు అనేది. ఇది చుక్క ముక్క అనేది ఇది అబద్ధము, వాళ్ళు తింటారు జనాలు, కానీ ఓటు మాత్రం ఖచ్చితంగా అది డిసైడ్ అయి ఉంటుంది, ఎవరికి వేయాలనేది డిసైడ్ అయి ఉంటుంది, అది ఆటోమేటిక్ కూడా.
వాళ్ళకి డిసైడ్ అయిపోతుంది, వాళ్ళకి తెలుసుకుంటారు.
నేను కూడా వేస్తున్నా కదా, నాకు ఓటు హక్కు ఉంది కదా, ఎవరికి వేయాలనేది నాకు కూడా డబ్బులు ఇస్తే వేస్తారు, ఎవడో కొంతమంది ఉంటారు, 100లో 20 మంది ఉంటారు, అంతేగాని మొత్తం అయితే అట్లా డిఫెండ్ అయ్యి ఎవరు ఉండరు.
అవును.
చుక్క ముక్క అనేది వాస్తవం కాదు అది. ఓటు ఖచ్చితంగా ఎవరికి వేయాలనేది వాళ్ళ ఆటోమేటిక్ డిసైడ్ అయి ఉంటుంది ఫస్టే అది.
ఓకే, ఇంకోటి ఏంటంటే లాస్ట్ ఫైనల్ ఏంటంటే మీ ప్రాంతంలో ఉన్న ప్రజలకు మీరు ఏమని చెప్పాలనుకుంటారు ఒక మాటలో?
మేము ఏదైనా మేము గెలిస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఇండ్లు కానీ పింఛన్లు కానీ ఏదైనా సీసీ రోడ్లు కానీ ఏం ప్రాబ్లం వచ్చినా ఖచ్చితంగా మేము చూసుకుంటాం. వాటర్ ప్రాబ్లం కానీ ఏది కానీ అదే అది తెస్తాం.
ఎమ్మెల్యే తనుకోయి నిధులు తెస్తారు.
ఎమ్మెల్యే ద్వారా పోయి మా ఎమ్మెల్యే ఎట్లా ఉంటాడు పైన కాబట్టి మళ్ళీ కూడా ఖచ్చితంగా గెలుస్తాడు ఆయననే కాబట్టి మేము తెచ్చుకొని చేపిస్తాం.
ఓకే.